Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
పునాది వేసి ఆనాడు చేసినటువంటి వ్యవసాయ కార్మిక సంఘము ఈనాటికి కూడా పోరాటాలు నిర్వహిస్తూ సదాశివం గారు కావచ్చు, వికే రెడ్డి, నీలం రాజశేఖర రెడ్డి వీళ్ళ నాయకత్వంలో మొట్టమొదటిసారిగా గాదికొండలోనే ఎర్రజెండా నాయకత్వాన ఆనాడు అక్కడ భూపోరాటం చేసినటువంటి పార్టీ సంఘం ఏదైనా ఉందంటే వ్యవసాయ కార్మిక సంఘమే. 1949లో ఇక్కడ మొట్టమొదటిసారి జెండా పాతి ఎర్రజెండా నాయకత్వాన భూపోరాటం చేసి దాదాపుగా అంటే రామగిరి ప్రాంతం మండలంలో ఉన్నటువంటి గాదికుంట, ఈనాడు వెంకటాపురం అంటే పరిటాల రవెల్లూరు ఆ ప్రాంతంలోనే ఆనాడు గాదికుంట ముత్యాలప్ప అని చెప్పేసి ఆనాడు గాదికుంట ముత్యాలప్ప గారి నాయకత్వాన పెద్ద పోరాటం నిర్వహించారు. ఆటి నుంచి కూడా అన్ని ప్రాంతాల్లో అక్కడ జెండా నాటిన తర్వాత కళ్యాణదుర్గం ప్రాంతంలో దాదాపుగా 80,000 ఎకరాలను ఎర్రజెండా నాయకత్వాన, వ్యవసాయ కార్మిక సంఘం నాయకత్వాన భూమి లేని వారికి భూములు ఇవ్వాలని చెప్పి, శివాజీ భూములు, బంజరు భూములు ఇవ్వాలని చెప్పి పోరాటం చేసినటువంటి వ్యవసాయ కార్మిక సంఘం. అదేవిధంగా అనంతపురం ప్రాంతంలో పూలకుంట కావచ్చు, అదేవిధంగా ఇది సింగనమల మండలంలో కూడా కొన్ని గ్రామాల్లో భూపోరాటాలు నిర్వహించారు. పాందుర్తి రెడ్లకు వ్యతిరేకంగా భూములు పంపిణీ చేసినటువంటి దుర్గిలో రెడ్లకు వ్యతిరేకంగా ఈనాడు ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ ఆ భూములు పంచేంత వరకు కూడా వదిలిపెట్టేది లేదని చెప్పేసి ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు దిగొచ్చి ఆ భూమిని పంచినటువంటి చరిత్ర మన వ్యవసాయ కార్మిక సంఘానికి ఉంది. అనేక ప్రాంతాల్లో వ్యవసాయ కార్మిక సంఘం భూమి లేని వారి కోసం భూములు ఇవ్వాలని చెప్పి ఇప్పుడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకు, భూమి లేని నిరుపేదలకు కోనేరు రంగారావు భూకమిటీ సిఫార్సు ద్వారా ఓ హెక్టార్ భూమి ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇండ్లేని నిరుపేదలకు 3 సెంట్ల భూమి ఇవ్వాలని చెప్పి పోరాటాలు నిర్వహించడానికే ఈ వ్యవసాయ కార్మిక సంఘం ముందుకు పోతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు మనకు పనులు లేక ఇతర ప్రాంతాలకు వలసలు పోయేవారు. గతంలో ఉన్న గ్రామంలో పని లేక వలసలు పోతున్న సందర్భంలోనే మనకు యూపీఏ 1 గవర్నమెంట్ గ్రామీణ ప్రాంతాల ఆనాడు 95 సంవత్సరం 2005లో యూపీఏ 1 గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆనాడు కమ్యూనిస్టు పార్టీ ఎంపీలు పనులు కల్పించాలా, ఉన్న గ్రామంలో పనులు కల్పించాలని చెప్పి ఒక చట్టం తీసుకురావాలని రూపకల్పన చేయడంలో ప్రధాన పాత్ర వహించినటువంటి సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఆనాడు చట్టం ఉపాధి హామీ పథకం ఎట్లా వచ్చింది అనుకుంటున్నారు? గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకం రావడానికి కారణం కమ్యూనిస్టు పార్టీలే పోరాటాల ఫలితంగా రావడం. అది కూడా ఈ మండలంలోనే ప్రారంభోత్సవం చేశారు బండ్లపల్లిలో.
నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి అధ్యక్షత వహించిన మన సంఘం అధ్యక్షులు రాజు గారు, మరి ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా పాల్గొంటున్న మన వ్యవసాయ కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి కేశవరెడ్డి గారు, వ్యవసాయ కార్మిక సంఘం డిప్యూటీ సెక్రటరీ మన పెదయ్య గారు, వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ కార్యదర్శి మన శ్రీనివాసులు గారు, నార్పల మండల కార్యదర్శి గంగాధర్ గారు, అదేవిధంగా మన గార్లదిన్నె మండల కార్యదర్శి రాముడు గారు, మళ్ళీ పెదయ్య గారు, సుధాకర, ఇక్కడ వచ్చిన లలితమ్మ గారు, రైతు సంఘం, ఇక్కడ వచ్చిన నాయకులు, కార్యకర్తలు అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా వ్యవసాయ కార్మిక సంఘం ఏ సందర్భంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది, మరి సంఘానికి ప్రాధాన్యత ఏమనేది కొన్ని విషయాలు మీ ముందు మాట్లాడడం జరిగింది. ప్రధానంగా ఆ రోజుల్లో వ్యవసాయ కార్మికులు చాలా వరకు గ్రామీణ ప్రాంతాల్లో కొంతమంది పెద్ద రైతులు పాపం వాళ్ళకి ఏదో అన్నం పెట్టి పని చేయించుకొని కూలీ లేకుండా చాలా ఇబ్బందులు పెట్టే కాలంలో మరి ఆ రోజు కూలీ రోజంతా పని చేసుకొని దాదాపు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా పని చేసుకొని అంతో ఇంతో కూలి ఇచ్చి పంపించే రోజుల్లో మరి కమ్యూనిస్టు పార్టీలుగా మన వ్యవసాయ కార్మికులు పడుతున్న ఇబ్బందుల్ని గమనించి ఆ రోజు వ్యవసాయ కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేస్తే వీరికి పని గంటలు అంటే పని కూడా వీరికి సరిపోయే కూలి, ఎంత పని చేస్తే అంత కూలి ఏర్పాటు చేసే విధంగా ఆ రోజు వ్యవసాయ కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసి వ్యవసాయ కార్మికులకి కూలీ రేట్లని పెంచి ఆ రోజు అన్ని గ్రామాల్లో కూడా ఆ రోజు పోతే కమ్యూనిస్ట్ పార్టీలుగా ఆ రోజు కొంతమంది కేశవరావు చెప్పినట్లుగా కొంతమంది భూస్వాములు, కొంతమంది గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద రైతులు ఉన్న వాళ్ళు ఈ కూలీలంతా కూడా కమ్యూనిస్టులు అదేవిధంగా ఒక సంఘాలు ఏర్పాటు చేసుకుంటే ఆ రోజు మా గ్రామాల్లో మాకు పనులు చేయరు, ఆ రోజు మేము చెప్పినట్లు వినరు అని చెప్పి ఆ రోజు వాళ్ళు కూడా మా కమ్యూనిస్టుల పైన ఆ రోజు ఎవరైతే పెద్ద కమ్యూనిస్టులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వాళ్ళపైన దండయాత్ర చేయడం కూడా జరిగింది. మరి వాటికి వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీగా ఆ రోజు మరి పోరాటం చేసి ఒక వ్యవసాయ కార్మిక సంఘాన్ని ఉండాల్సిందే, వ్యవసాయ కూలీల తరపున నిలబడాల్సిందే, వ్యవసాయ కూలీలకి కూలీ రేట్లు పెంచాల్సిందే, వ్యవసాయ కూలీల్ని బానిసలుగా చూడకూడదనే ఉద్దేశంతోనే ఆ రోజు మరి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మళ్ళీ అలాంటి సంఘాన్ని జిల్లాలో మనం ఈ రోజు వరకు కూడా సంఘాన్ని ఏర్పాటు చేసుకొని నడుపుతూ ఉన్నాం. మరి ఈరోజు చూస్తూ ఉన్నాం మళ్ళీ గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీలు పాపం అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు రైతులు చూస్తే సరైన గిట్టుబాటు ధరలు లేక, రేట్లు లేక ఈరోజు పాపం పండించే పంటలు కూడా ఇబ్బందులు పడి వాళ్ళ పెట్టుబడులు చేతికి రాక ఇబ్బందులు పడుతూ ఉన్నారు తరుణంలో ఈరోజు పాపం వ్యవసాయ కూలీలు కూడా పనులు లేక, గ్రామీణ ప్రాంతాల్లో పనులు లేక ఇతర పట్టణాలకి అక్కడ ఏదో బేల్దారు పనో ఇతర పనులకో వలసపోయి పని చేసి ఉదయం కార్య కట్టుకొని ఇక్కడ సర్ది కట్టుకొని అక్కడ పోయి పని చేసి ఆటోల్లో వచ్చేటప్పుడు అనేకమైన ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మనమే చూస్తూ ఉన్నాం మన మండలం, మన నియోజకవర్గంలోనే అనేక సభలుగా గార్లదిన్నె మండలంలో అయితే, మన సింగనమల మండలంలో అయితే అనేక చోట్ల యాక్సిడెంట్లు జరిగి వందల మంది దాదాపుగా కూలీలు చనిపోవడం జరిగింది. మరి అలాంటి పరిస్థితి ఈ రోజంతా కూడా దాపురిస్తూ ఉంది. మళ్ళీ ఇలాంటి వారికి సొంత గ్రామాల్లోనే, సొంత ఊర్లలోనే వారు ఉన్ని చోటే పని కల్పించాలనే ఉద్దేశంతోనే విపిఐ గవర్నమెంట్ కాంగ్రెస్ ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీతో కలిసి ఉన్నప్పుడు ఆ రోజు పెద్ద ఎత్తున అందరూ కూడా గమనించారు. పేదవాళ్ళు ఈరోజు చాలా వరకు ఏరే రాష్ట్రాలకు ఏరే ప్రాంతం ఉన్నారు. ఈరోజు కర్నూలు జిల్లా నుంచి బెంగళూరు, కేరళ, అదేవిధంగా బొంబాయి, హైదరాబాద్ ఇట్లా నగరాలు పోతూ ఉన్నారు. అనంతపురం జిల్లాలో కూడా బెంగళూరు, చెన్నై ఇట్లా నగరాలు పోతూ ఉన్నారు. ఎక్కడ పోయిన వాళ్ళు అక్కడ పాపం అక్కడ ప్రమాదాలతో చనిపోతూ ఉన్నారు. చాలా వరకు ఎక్కడ కూడా వాళ్ళ కూలీ పాపం సరిగ్గా లేక పిల్లలు ఒక చాట, తల్లులు ఒక చాట, ముసలి వాళ్ళు ఒక చాట విడిచిపెట్టి వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీటి కోసం ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో ఇట్లా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీటికి ఖచ్చితంగా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే పని కల్పించి ఆడ మొగ తేడా లేకుండా అందరికి కూడా సమాన కూలి హక్కు కల్పించే దాన్ని ఒక చట్టాన్ని ఆ రోజు విపిఐ గవర్నమెంట్లో కమ్యూనిస్ట్ పార్టీ మద్దతుతో ఆ రోజు అక్కడ ఒక చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 2006లో చట్టాన్ని ఏర్పాటు చేసి ఆ రోజు ఇక్కడనే మన అనంతపురం జిల్లా కరువు జిల్లా, ఈ దేశంలోనే రెండే కరువు జిల్లాగా పేరున్నప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆ రోజు అక్కడ సోనియా గాంధీ, అదేవిధంగా మన్మోహన్ సింగ్, మన రాహుల్ గాంధీ, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ అగ్రనాయకులు కూర్చొని అనంతపురం జిల్లాలో ఆంధ్రప్రదేశ్ టైంలో డబ్బులు కూలీలు చెల్లించడంలో పూర్తిగా విఫలమవుతా ఉన్నారు. వాటిని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మేము కూడా కమ్యూనిస్టులు కూడా, వ్యవసాయ కార్మిక సంఘాలు కూడా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళని ఇంకొక పేదవాళ్ళగా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఉన్న వాళ్ళని మటుకు ఇంకొక పెద్ద ఎత్తున వాళ్ళని ఇంకా సంపాదించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప పేదవాళ్ళకు సపోర్ట్గా నిలిచే ప్రభుత్వం కాదు ఈ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అని చెప్పి మనమంతా కూడా గమనిస్తూ ఉన్నాం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం ఇక్కడనే ఎక్కడ కూడా అవసరం లేదు, మన నియోజకవర్గంలోనే ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్లు కావాలంటేనే లక్షల రూపాయలు పై నాయకులకి, అధికారులకి, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు అందజేస్తూ ఉన్నారు. ఎందుకు అందజేస్తూ ఉన్నారు? ఈ పథకంలో అవినీతిని ప్రోత్సహిస్తూ ఉండేదే ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు అని చెప్పి నేను ఖచ్చితంగా ఘంటాపథంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మనమే చూస్తూ ఉన్నాం. ఈరోజు సింగనమల నియోజకవర్గంలో బుక్రాయతనంలో మొన్ననే మీరు చూశారు, చాలా వరకు సోషల్ మీడియాలో పేపర్లంతా కూడా వచ్చింది. ఒక ఫీల్డ్ అసిస్టెంట్ల కోసం బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో తన్నుకోవడం జరిగింది. ఎందుకంటే ఎందుకు తన్నుకున్నారంటే డబ్బులు లాభం కోసం, వాళ్ళ ఆధికం కోసం, వాళ్ళ అవినీతి అక్రమాలు బయటకు రాకోకుండా వాళ్ళు కొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇవన్నీ ఎవరు చేస్తూ ఉన్నారు? ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, ప్రజాప్రతినిధులు, ముఖ్యమైన నాయకులు ఈ పని అంతా కూడా నెరవేరుస్తూ ఉన్నారు. ఈరోజు వాటిని ఎవరు కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలంతా కూడా వాళ్ళకు మటుకు గమనం లేదు. ఈరోజు ప్రజాప్రతినిధులుగా ఉన్న మనకు ఎమ్మెల్యే గారు కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి ఈ సింగనమల నియోజకవర్గంలో వెనకబడిన ఎస్సీ నియోజకవర్గం, మరి మనం పూర్తిగా ఎస్సీలు అంటే పూర్తిగా గౌరవించే పార్టీ కమ్యూనిస్ట్ పార్టీగా మనం మన వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు, కార్యకర్తలు, మనకుండేది కూడా ఎక్కువ మంది దళితులు, గిరిజనులు, అదేవిధంగా బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు మన దగ్గర కమ్యూనిస్ట్ పార్టీల దగ్గర ఉంటారు. ఎవరైతే కూలి పని చేస్తారో వాళ్ళు మనతో ఉంటారు, ఎవరైతే డబ్బులున్న వాళ్ళు మనతో ఉండరు. వాటి కోసం మనం పనిచేస్తూ ఉన్నాము. వాటిని కూడా మనం ఇక్కడున్న ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయాం. ఈ నియోజకవర్గంలో పూర్తిగా అన్ని మండలాల్లో కూడా అవినీతి మేళం వెళ్తూ ఉంది. ఉపాధి హామీ పథకంలో పూర్తిగా డబ్బులు సోహా చేస్తూ ఉన్నారు. ఎవరైతే నిజాయితీగా పనిచేసే కూలీలకి సక్రమైన పద్ధతుల్లో కూలీలు అందడం లేదు.
రెండు విషయాలు మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మొన్న మనం పాదయాత్ర పెట్టాం. వ్యవసాయ కార్మిక సంఘం వల్ల చాలామంది నష్టపోతున్నారు కూలీలు అని చెప్పి మల్లపల్లి నుంచి అనంతపురం వరకు పాదయాత్ర పెడితే ఆ పాదయాత్రకి పూర్తి బాధ్యత వహించి ఆ పాదయాత్ర సక్సెస్ కావడానికి ముఖ్య కారకుడు నారాయణ స్వామి అన్న గారే. ఎందుకంటే ఆ రోజు దండవారిపల్లిలో భోజనం ఏర్పాట్లు కానీ అక్కడ ఉన్న నీళ్లు, మజ్జిగ అన్ని వసతులు కల్పించడంలో చొరవ తీసుకొని నారాయణ స్వామి గారు ఆ రోజు చేయడం వల్ల మన సంఘానికి మంచి పేరు వచ్చింది. అందుకని ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే వ్యవసాయ కార్మిక సంఘం ఒక వరం లాంటిది మనకి. కరోనా టైంలో పనులు లేక కరోనాతో భయపడి అంతా ఎక్కడ వల్ల అక్కడ చనిపోతుంటే, పనులు లేక ఇబ్బందులు పడుతుంటే ఆ కరోనా టైంలో 20 ఎకరాలు 30 ఎకరాలు పనులు లేక సైలెంట్ అయిపోయి వాళ్ళు కూడా ఉపాధి హామీ పనికి వచ్చి, ఎందుకంటే మన ప్రాంతాల్లో వర్షాలు లేవు, కరువు జిల్లా, పంటలు పండక రైతులు కూడా ఉపాధి హామీ పనులకు వస్తున్నారు. అందుకని ఈ ఉపాధి హామీ పని వల్ల చాలామంది మన జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది పేదలు బాగుపడుతున్నారు.
ఏ యాడా?
దానికోసం మనం ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఏం లేదు స్వామి, ఇంతసేపు ఏం బిల్డింగ్ చేస్తున్నారు?
ఎందుకంటే ఉపాధి హామీ లేకుంటే గతంలో కూలీలంతా వలస పోయేవారు.
నేను కాలు కూడా ఇంకా ఏం అయిపోయింది ఇంకా పని.
మా పుట్లూరు మండలం నుంచి కరివేపాకు కోసేకి పోయి సింగనవాళ్ళ క్రాసింగ్లో 15 మంది ఆటో ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అలాగే తక్కలపల్లి నుంచి సీనకాయలు కోసే పోయి తక్కలపల్లి తాడిపత్రి రైల్వే గేట్లో 13 మంది ఒకేసారి లారీ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అలాగే రంగడపల్లిలో కూడా 12 మంది సీనకాయల లారీ కింద పడి చనిపోవడం జరిగింది. ఇవన్నీ
ముఖ్య అతిథిగా వచ్చిన మన జిల్లా కార్యదర్శి, వ్యవసాయ కార్మిక జిల్లా కార్యదర్శి కేశవరెడ్డి అన్న గారికి, మన తాలూకు సెక్రటరీ నారాయణ గారికి, పెదయ్యన్న గారికి, రాముడన్నకు, వేదిక మీద అందరికీ ధన్యవాదాలు. ఈ వ్యవసాయ కార్మిక సంఘం ఏదంటే ప్రజలకు చాలా ఉపయోగమైందనమాట. మన దానికట్టు ఇక్కడ కేశవుడు చెప్పిన ప్రకారము వ్యవసాయ కార్మిక సంఘాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి నార్పల మండలంలో కానీ ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
ఎన్ని గ్రామాల్లో పెట్టడానికి అవకాశం ఉంది, ఆ గ్రామాల పేర్లు కూడా చెప్పు, రాసుకుంటాం.
వ్యవసాయ కార్మిక సంఘం నుంచి జిల్లా నుంచి వచ్చినటువంటి కేశిరెడ్డి అన్న గారు ప్రధాన కార్యదర్శిగా కేశిరెడ్డి అన్న, వాటి నుంచి పుట్లూరు మండలం నుంచి పెద్దయ్య గారు, మా నారాయణ స్వామి మన బుక్కరాయ సముద్ర జిల్లా నాయకుడు ఆయన, వాటి నుంచి నియోజకవర్గం కార్యదర్శి, వాటి నుంచి ఇక్కడ ఉండేటువంటి మండల కార్యదర్శులందరికీ, జిల్లా నాయకులందరికీ పేరు పేరున అందరికీ, పత్రికా అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. నా పేరు గార్లదిన్నె మండలం, నా పేరు రాముడు. మా గార్లదిన్నె మండలం అయితే ఉపాధి పనులు చేస్తున్నారు కానీ అనేక మోసాలు జరుగుతూ ఉన్నాయి. మేము కానీ పోయి ఖండించినాం. ఇది అన్ని మా వాళ్ళు పని చేయకుండా కొన్ని రాసుకుంటున్నారు. చాలా తెలివితేటలు ఉపయోగించి వాళ్ళు రాజకీయాలు చేసుకుంటున్నారు. దాంట్లో వివిధ పార్టీలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ వ్యవసాయం చేసుకు అనేక పథకాలు వస్తున్నాయి రైతులకి. కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానీ దాంట్లో కానీ మోసాలు చేసి రైతులను మోసాలు చేస్తున్నారు. వ్యవసాయం చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. వ్యవసాయం మన అనంతపురం జిల్లా అంటే ముందుకాలంటే అరకొరక వర్షాలు వస్తే వర్షం పడితే పచ్చి కరువు అవుతా, లేదా ఒట్టి కరువు అవుతుంది. 24లో మీరు చూసినా ఎంత కరువు వచ్చిందంటే 24లో ఎంతో అయితే బోలుండోళ్ళంగా ఉండారు. కానీ ఇట్లా మనం గుత్తి దాటినామంటే పల్లెల్ని మొత్తం హైదరాబాద్, బెంగళూరు వలసలు పోవాల్సిందే. చాలా జనం మీరు బెంగళూరు కనబోతుంటారు, ఎన్నో చూసినాం. ఇప్పుడు నారాయణ సామన్న గారు చెప్పినారు, ఇప్పుడు ఎన్నో సమస్యలు చెప్పినారు. వ్యవసాయం చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. కానీ రైతే రాజని మనం అన్నింటిలో చెప్పుకుంటారు. ఏ గవర్నమెంట్ వచ్చినా రైతు రాజు అని ఎక్కడ బతుకుతున్నాం మనం? రైతాంగంలో మనం ఎక్కడ బతుకుతున్నాము? మన పిల్లలు పోషించుకోవాలా, మన పిల్లలని అదే పంట పండించి అరకొరక పంటలోనే పిల్లలు సాకుకోవాలా, అన్ని దానిలోనే చేసుకోవాలా. కనీసం మన పిల్లలు పిల్లనిచ్చేవాళ్ళు కానీ లేరు. మనకి వ్యవసాయం చేస్తున్నామంటే మన పిల్లనీరు. అంత కష్ట స్థితిలో బతుకుతున్నాం. ఏ గవర్నమెంట్ మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్తారు, ఇది ఏది చెప్తున్నారు మనకి? ఏది చేయలేము మనకి. అందుకే చెప్తున్నాను, మనమంతా వ్యవసాయ కార్మిక సంఘంలో చేరి మనమంతా ఉమ్మడిగా ఒక పోరాటం పెద్ద చేస్తే తప్ప, వచ్చే ప్రభుత్వాలకి బుద్ధి చెప్తే తప్ప మనకి న్యాయం జరుగుతుంది. మనం ఇదే విధంగా ఉంటే ఇదే పరిస్థితుల్లోనే మనకి కొనసాగుతుంది. ఏ గవర్నమెంట్ వచ్చినా మనం ఎక్కడ తప్పు చేస్తున్నామంటే మనం వచ్చి 1500కో బాటిల్కో అమ్ముడు పోయి మన ఓట్లని వాళ్ళకి వేసి వాళ్ళు ఏ వ్యక్తి అయినా మందు తాగి చచ్చిపోతున్నాడా అని అడుగుతారు. ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవడైనా సరే తాగుతున్నారా? ఈ పోత రైతు అనేవాడు నష్టాల పాలే కష్టాలు అప్పులు చేసుకొని కళ్ళ పిల్లల పుస్తకాలు తాకట్టు పెట్టి చచ్చిపోతున్నారు మందులు తాగి. మళ్ళా ఎవరన్నా రైతు అనేవాడు చనిపోతున్నాడా? వ్యవసాయం చేసేవాడు చచ్చిపోతున్నాడు. వ్యవసాయం చేసేవాడే చచ్చిపోతాడు. రైతు వ్యవసాయం చేసేవాడే కదం తప్ప ఎవరు కాదు. మళ్ళీ రాజకీయ నాయకులు ఎవడైనా చచ్చిపోతున్నాడా? వాళ్ళు బాగా సంపాదించుకుంటారు మనతోనే. అధిక మరి తెలుసుకోవాలి మనం. రైతులు ఎందుకు ఇట్లా మనం ఉమ్మడిగా లేము? రైతాంగం అంతా మనం ఉమ్మడిగా ఉంటే ఏ గవర్నమెంట్ ఇచ్చి ఎదుర్కొంటారు. మనం లేమట్లా. మనల్ని అందరూ విడిదీస్తారు. విడిదీసి వాళ్ళ పనుల రాజకీయంగా మనతో మనకు వచ్చే బడ్జెట్ అంటే వాళ్ళ సగం మింగే సగం మనకి ఇస్తారు. ఇదే జరుగుతుంది. అందుకోసం నేను తెలియజేస్తున్నది ఏమంటే మనమంతా ఐకమత్యమై మన వ్యవసాయ కమిటీని ఏర్పాటు చేసుకొని మనం పెద్ద ఎత్తున మనం వచ్చే గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ బుద్ధి చెప్తే తప్ప లేకపోతే మన బతుకులు మారవు. నాకు ఇచ్చిన అవకాశం పెద్దలందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు.
సూర్యుని పెట్టుకోండి.